ఫ్రెండ్స్, ఈరోజు వేనాడు దర్గాకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేయబోతున్నాం. చూడండి, మన క్యాంపింగ్ ఎక్కడ వేస్తామో చూడండి.
హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే వేనాడు దర్గాకి అయితే వెళ్తున్నాం. అక్కడ ఎలా మ్యాప్లో ఉన్నట్టు మీకైతే క్లియర్గా అయితే ఈ వీడియో ఉంటుంది ఎలా వెళ్ళాలో. ఓకే, ఆయన ఇక్కడికి దర్గా ఎలా కట్టారో, ఇక్కడికి ఎప్పుడు వెళ్ళాలో అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. తిరుపతి నుంచి వెళ్ళే రూటు చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనే చెట్లు, కొండలు, పొలాలు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కూడా వేశారు చాలా వరకు. మీరు ఈ వీడియోలో చూడొచ్చు డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కూడా. మీకు క్లియర్గా అయితే ఈ వీడియో ఉంటుంది చూడండి. ఈ కొండలు, ఈ బ్రిడ్జ్ చాలా అంటే చాలా బాగుంది కదా చూడ్డానికి. కొండ ఈ దగ్గట్లో వేశారు, కొండ కానిచ్చేసి. చూడండి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు చూడండి ఇవే. ఈ వీడియో చాలా ఫాస్ట్గా అయితే పెట్టాను, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి. మామిడి చెట్ల దగ్గర భోంచేసి అయితే వెళ్ళాము. ఈవినింగ్ అయిపోయింది మాకైతే. ఇక్కడ అయితే ఆపుకొనేసి భోంచేసి అయితే బయలుదేరేసాం. మొత్తానికి అయితే సూళ్లూరుపేట దగ్గరికి అయితే వచ్చేసాం.
సూళ్లూరుపేట నుంచి వేనాడు ఇరవై ఐదు కి మీ దూరంలో ఉంది. శ్రీహరికోటకు వెళ్లే మార్గంలో అటకానితిప్ప నుంచి పులికాట్ సరస్సు మధ్యలో వేనాడుకు గ్రావెల్ రోడ్డు ఉంది. సూళ్లూరుపేట నుంచి ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఆటోలు, జీపుల్లో ఇక్కడికి చేరుకోవచ్చు. వేనాడులో పోస్టాఫీసు సౌకర్యం ఉంది. వేనాడు గ్రామం నెల్లూరు జిల్లాలోని శ్రీ హరికోట, భారతదేశం యొక్క అంతరిక్ష ప్రయోగ కేంద్రం, సమీపంలో సూళ్లూరుపేట లోపలి భాగంలో ఉంది. ఈ గ్రామం హజ్రత్ దావూద్ షా వలీ రహ్మతుల్లా అలై దర్గాకు ప్రసిద్ధి చెందింది.
ఈ దర్గా యొక్క ప్రత్యేకత ఏమిటంటే పైన పేర్కొన్న బుజుర్గ్ యొక్క మజార్ పొడవు. మజార్ ఖచ్చితంగా చెప్పాలంటే నూట నలభై నాలుగు అడుగుల పొడవు ఉంటుంది. మజార్ లోపలి భాగంలో ఉన్నందున మరియు సిమెంటు వేయబడనందున ఇది బలమైన గాలుల కారణంగా వాడిపోతుంది, కానీ గాలులు తగ్గిన తర్వాత మళ్లీ దాని ఆకారాన్ని తిరిగి పొందుతుంది. దర్గాకు తరచుగా వచ్చే మద్రాస్ లోని మొజార్ట్ మిస్టర్ ఏఆర్ రెహమాన్ వలన మజార్ను ఇటీవల సిమెంట్ గా మార్చారు. venadu dargah గంధోత్సవం జనవరి ఎనిమిది రెండు వేల పద్నాలుగున నుంచి నిర్వహించబడుతుంది. హజ్రత్ దావూద్ షా వలీకి చెందిన ఆరు వందలు సంవత్సరాల పురాతన venadu dargah, దానిలో నూట నలభై నాలుగు అడుగుల మజార్తో ఆసియాలోనే అతి పొడవైనదిగా చెప్పబడుతుంది. ఈ దర్గా సూళ్లూరుపేట సమీపంలోని అటకాని తిప్ప గ్రామానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది.
This is view.
సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ కుటుంబం ప్రతి సంవత్సరం ఏపీ, తమిళనాడు మరియు కర్ణాటక నుండి అనేక మంది భక్తులతో పాటు దర్గాను సందర్శిస్తారు.
ఫ్రెండ్స్, ఈరోజు venadu dargaకి ఇదే వచ్చేసాం. ఇక్కడ ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేయబోతున్నాం. చూడండి మన క్యాంపింగ్ ఎక్కడ వేస్తామో చూడండి. ఇదే మన క్యాంపింగ్. ఇక్కడే మేమంతా వండుకొని ఇక్కడే నైట్ స్టే చేసేసి రేపు మార్నింగ్ వెళ్ళిపోతాం. చికెన్ అందుకు చేసుకొని పొద్దున్నే మార్నింగే వెళ్ళిపోతాం. చూడండి.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. ప్లేస్ అయితే చాలా బాగుంది. మీరు కూడా వచ్చేయండి.